అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని శ్రీసాయి నగర్ కాలనీలో ఓ గోడౌన్ లో ఉంటున్న యువకులు గంజాయి మత్తులో వీరంగం సృష్టించారు. గంజాయి సేవించిన అనంతరం కాలనీలో నగ్నంగా తిరుగుతూ హల్చల్ చేసినట్లు కాలనీ వాసులు తెలిపారు. ప్రశ్నించిన కాలనీ వాసులపై యువకులు తిరగబడి ఇష్టరీతిగా ప్రవర్తించినట్లు కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. నిన్న రాత్రి సమయంలో ఈ ఘటన చోటు చేసుకుందని, గోడౌన్ లో పనులు చేసుకునేందుకు వచ్చిన కొంతమంది మార్వాడి యువకులు గంజాయి మద్యం సేవిస్తూ కాలనీ వాసులను ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు తెలిపారు. పలు సందర్భాల్లో మహిళలను కూడా గోడౌన్లోకి తీసుకువస్తున్నట్లు తెలిపారు. ఇదే విషయమై గోడౌన్ యాజమాని దృష్టికి తీసుకువెళ్లగా నిర్లక్ష్యపు సమాధానం చెబుతున్నట్లు తెలిపారు. కాలనీలో ఉంటున్న మహిళలకు, చిన్నారులు భయాందోళనకు గురవుతున్నారని, వెంటనే అలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై చర్యలు తీసుకోవాలని అల్వాల్ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు కాలనీ వాసులు తెలిపారు. ఘటనా స్థలికి చేరుకున్న అల్వాల్ పోలీసులు కాలనీ వాసుల నుండి వివరాలు సేకరించారు.
వస్తుంది. ఆ? పిల్లలు ఉంటారు. మాకు మా ఇళ్ళలో కూడా మన చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పదేళ్ళ పిల్లలు ఉన్నారు. మరి ఏ పిల్లల్ని ఏం చేస్తే మాకు ఎట్లా నమ్మకం? ఆ? ఎందుకంటే అది మనం కరెక్ట్ కాదు కదా. అట్లా కాదు, మేము వాకింగ్ చేస్తాం ఇట్లా, ఇది కరెక్ట్ కాదు, కాల్ చేపియాలి ఇది అంతే. లేడీస్ అందరం పగలగొట్టలేవా దాన్ని? మొత్తానికి తీసేయాలి. మొత్తానికి తీసేయాలి.